అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి annadatha sukhibhava పిఎం కిసాన్ పథకాలకు టైం అయితే అయిపోతూ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మనకు లేట్ అయితే అయిపోయింది. మరి ఇక వారం రోజుల్లోనే మనకు ఈ annadatha sukhibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra Babu నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి annadatha sukhibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసి మరి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా సాయం చేయాలని చెప్పి మనకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలతో కలిపి ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుందన్నమాట. మరి ఈ పథకం కింద అటవీ భూములపై హక్కు కలిగినటువంటి అంటే ఆర్ఓ ఎఫ్ఆర్ఓ పట్టాలు కలిగిన వారిని కూడా అర్హులుగా గుర్తించనుంది మన ఏపీ ప్రభుత్వం. వ్యవసాయ, ఉద్యాన, పట్టు సహాయకులతో పాటు తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారులు తమ పరిధిలోని సంబంధిత రైతుల వివరాలను పరిశీలించి ధృవీకరించినటువంటి అర్హుల జాబితాలను ఈ నెల 20వ తేదీ వరకు కూడా annadatha sukhibhava వెబ్సైట్లో నమోదు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అయితే భర్త, భార్య, పిల్లలతో కూడినటువంటి కుటుంబం యూనిట్గా ఈ యొక్క పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి పిల్లలకు వివాహం అయితే వారిని ప్రత్యేక యూనిట్గా పరిగణించనున్నారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టుకు సంబంధించిన పంటల సాగుదారులకు ఈ పథకం వర్తింపజేయబోతున్నారు. అయితే ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి మాత్రం ఈ పథకం వర్తించబోదని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఈ annadatha sukhibhava పథకానికి సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి మాత్రం ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరోవైపు గతంలో రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించిన వారు ఇప్పుడు నిర్వహించేవారు కూడా అర్హులు కాదు. వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్టులు, నమోదైన ఇతర వృత్తి నిపుణులు కూడా ఈ పథకానికి అర్హులు కాదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. గత సంవత్సరంలో పన్ను చెల్లించిన వారు కూడా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారు కూడా ఈ పథకానికి సంబంధించిన ప్రయోజనాన్ని అందుకోలేరని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసేసింది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. వీరికి ఈ యొక్క annadatha sukhibhava పిఎం కిసాన్ సాయం అందించే అవకాశమే లేదని చెప్పేసి ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వివరించిందనమాట. మనకు ఖచ్చితంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా cm Chandra Babu నాయుడు గారు మనకు ఈ కార్యక్రమానికి సంబంధించి annadatha sukhibhava పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి 20,000 రూపాయలను 3 విడతల్లో ఇస్తారు. 20,000లో పిఎం కిసాన్ కింద ఇచ్చేటువంటి 6,000 కూడా కలిపి 20,000 అయితే ఇస్తున్నారు. మరి అటవీ భూములపై హక్కులు కలిగిన వారికి కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారుల రైతుల వివరాలను పరిశీలించి మనకు మనం ముందుగా చెప్పుకున్నట్లు 20 తేదీలోపు జాబితా అనేది తయారు చేయాలని చెప్పి కూడా cm Chandra Babu నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా చాలామందిని నేను చెప్పుకున్నట్లు లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, మనకు మాజీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ వీళ్ళందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించేస్తున్నారు. అలాగే మనకు ఆధార్ అంటే రైతుల ఐడి నెంబర్లు అంటే ఈ పిఎం కిసాన్ కానీ annadatha sukhibhava కానీ మరింత మెరుగ్గా మనకు అమలు చేయడానికి ఆధార్ వివరాలు సరిచేయాలని చెప్పి సూచించడం జరిగింది. రైతుల ఐడి నెంబర్లు కానీ ఆధార్ వివరాలు కానీ సరిచేయాలని సూచించింది. ఇక చనిపోయినటువంటి వారి పేర్లను తొలగించాలని, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లను నమోదు చేయాలని కూడా సూచించింది. గిరిజన శాఖతో కలిసి అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైనటువంటి గిరిజనులను కూడా మనకు ఎంపిక చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఖచ్చితంగా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క annadatha sukhibhava పిఎం కిసాన్ పథకాలను అయితే ప్రారంభించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మరి annadatha sukhibhava పిఎం కిసాన్ పథకాలు అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడైతే మనం ఇవన్నీ కూడా సరి చేసుకుని రెడీగా ఉంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదన్నమాట. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా మనం తప్పకుండా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే తప్పకుండా ఈ యొక్క ఏదైతే మనం హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దాని ప్రకారం మనం కనుక చేసుకుంటే ఇప్పుడు కొత్తగా ఇటీవల మనకు రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా ఉంటే మనకు తప్పకుండా annadatha sukhibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుంది, జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇక మరొక వారం రోజుల్లో మనకి ఈ యొక్క annadatha sukhibhava పిఎం కిసాన్ సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనము డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీరు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడానికి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది రైతు గుర్తింపు కార్డుకి. ఈ రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతాయన్నమాట. మీకు 12 అంకెల రైతు గుర్తింపు కార్డును అయితే ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు మాదిరి మీకు క్రియేట్ చేస్తారు. ఆ ఆధార్ కార్డు మాదిరి ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు మనకి ఈ నెలలో విడుదల అవుతుంది కదా annadatha sukhibhava పిఎం కిసాన్ తొలి విడత, అంటే 8వ తారీఖున మీటింగ్ అయితే ఉంది, కేబినెట్ మీటింగు, మంత్రివర్గ సమావేశం. అక్కడ cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటామని చెప్పి నిన్నటి రోజున కూడా ఆయన ప్రకటించారు. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడంలో. మరి తప్పకుండా ఇప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అమలు చేసేందుకు, ఈ సాయాన్ని ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్స్ అయితే విడుదల చేసేసారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువన్నీ కూడా మీకు ఉంటేనే డబ్బులు వస్తాయండి. మీరు ఇంకా ఎవరైనా చేసుకుని రైతులున్నా, తెలియని రైతులున్నా కూడా మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ వాళ్ళందరికీ కూడా తెలియజేసేయండి. ఇన్ఫర్మేషను తెలియజేసి మీరు కనుక రెడీ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి మిస్ అవ్వద్దు ఎవరు కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఒకసారి డబ్బులు వేస్తుంది, మళ్ళీ మళ్ళీ కూడా డబ్బులు రావు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో 54 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది ఇప్పటి వరకు కూడా. మరి 54 లక్షల మంది రైతులు కూడా లబ్ధి పొందాలి అంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ తర్వాత రైతు గుర్తింపు కార్డు, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మళ్ళీ కూడా మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇక పిఎం కిసాన్ కూడా ఇప్పటివరకు 19 విడతల డబ్బులు అయితే పూర్తయింది. మరి 20 విడత పిఎం కిసాన్ annadatha sukhibhava తొలి విడత 5,000, పిఎం కిసాన్ 20 విడత 2,000, మొత్తం కలిపి 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి డబ్బులు రావడానికి మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే అందరూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 9,400 కోట్ల రూపాయలు కూడా కేటాయించారు. రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో, అంటే ఖరీఫ్ సీజన్ వచ్చేస్తుంది ఇంకా. మరి ఈ రబీ సీజన్లో డబ్బులు అనేది విడుదల చేస్తే ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడికైనా డబ్బులు ఉపయోగపడతాయని చెప్పి ప్రతి రైతులను కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandra Babu నాయుడు గారు ఈ ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశాన్ని అయితే ఇచ్చారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఇప్పుడే మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కొత్తగా రైతులు ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందింటే మీరు కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క annadatha sukhibhava PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడతల వారీగా కూడా మీకు జమ చేయడం జరుగుతుంది. తొలి విడతలో 5,000, 7,000, అలాగే రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, మొత్తం 20,000 రూపాయలను ఈ విధంగా జమ చేస్తుంది ప్రతి రైతన్నకు కూడా. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadatha sukhibhava PM Kisan పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.